యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఏంటంటే, పిల్లలలో వచ్చే మతిమరుపు సమస్య, చిల్డ్రన్స్లో మెమొరీ లాస్, చదివింది గుర్తుకు రాకపోవడము, మర్చిపోవడము, పరీక్షల్లో వెళ్ళిన తర్వాత చదివిందంతా ఏం గుర్తురాదు. అలా మెమొరీ లాస్ అంటే ఎక్కువ పిల్లలకు యాక్టివ్గా ఉంటుంది అనమాట చదువులో దాంట్లో. అలాంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి తక్కువ మార్కులు వస్తుంటే మిగతా ఫ్రెండ్స్ పక్కన వాళ్ళు తప్పులు పడుతుంటారు. వీళ్ళు చదువుతుంటారు పాపం కష్టపడి, కానీ వాళ్ళకి గుర్తుండడం లేదు చదివిన సబ్జెక్టు. అలాంటి పిల్లలు మీ పిల్లలు ఎవరైనా ఉంటే నేను చెప్పిన ప్రయోగం చేయండి. ఒక ఐదు తులసి ఆకులు ఒక గ్లాసు నీళ్ళల్లో సాయంత్రం నానబెట్టి ఉదయం లేవగానే పరగడుపున వాటర్ తాగించండి. తులసి బాగా మెమొరీని పెంచుతుంది. ఒక గ్లాసు మంచినీటిలో ఒక చెంచా సరస్వతాకుల పొడి వేసి ఒక కప్పు అయ్యే వరకు మరిగించి ఆ కషాయాన్ని ఒక కప్పు పాలల్లో కలిపి ఆ పాలల్లో పటికి బెల్లం కలుపుకొని రోజు ఉదయం పరగడుపున తాపించాలి. దీనివల్ల మెదడుకు అధిక బలం కలిగి మతి మంచి మతిమరుపు హరించి ధారణా శక్తి అనేది పెరుగుతుంది. మళ్ళీ రిపీట్ చేస్తాను. ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక చెంచా సరస్వతి ఆకు పొడేసి అది ఒక కప్పు అయ్యే వరకు మరిగి, మూడవ వంతు అనమాట, కప్పు అయ్యే వరకు మరిగించి ఆ మరిగించిన కషాయాన్ని మిల్క్ ఒక పాలు కప్పు తీసుకొని ఆ పాలల్లో కలుపుకొని ఆ పాలల్లో పటికి బెల్లం కలుపుకొని రోజు ఎంటీ స్టమక్ తాపించండి. దీనివల్ల మెదడుకు బలం కలిగి మతిమరుపు తగ్గిపోయి మంచి ధారణా శక్తి అనేది పెరుగుతుంది. ఓకే, ఇది ఒకటి చేయొచ్చు. గతంలో కూడా నేను ఇంకో చిట్కా చెప్పాను, మళ్ళీ రిపీట్ చేస్తాను. బాదాము, పటికి బెల్లం, సోంపు. వంద గ్రాములు బాదాం తీసుకోండి, దోరగా దాన్ని నానబెట్టి పొట్టు తీసి ఎండబెట్టి పొడి చేయండి. పటికి బెల్లం పొడి చేయండి, సోంపు దోరగా వేయించి పొడి చేయండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ, సోంపు, పటికి బెల్లం, బాదం. దీనిని నిల్వ చేసి పెట్టుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక చెంచా పాలల్లో కలుపుకొని తాగా తాపించండి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళకు వాడచ్చు. ఇది టూ ఇన్ వన్గా పనిచేస్తుంది. ఒకటి మెమొరీకి పనిచేస్తుంది, రెండోది నేత్ర దృష్టికి పెంచి పనిచేస్తుంది, కంటి చూపుకు కూడా బాగా పనిచేస్తుంది. మెమొరీకి కూడా పెద్దవాళ్ళు కూడా వాడచ్చు, పిల్లలైనా వాడుకోవచ్చు. నైట్ పండేటప్పుడు పాలల్లో కలుపుకొని తాగండి ఆఫ్టర్ ఫుడ్. ఓకే, ఈ ప్రయోగాలు నేను మూడు చెప్పాను. తులసాకు ప్రయోగం ఒకటి, సరస్వతాకు ప్రయోగం ఒకటి, బాదం, సోంపు, పటికి బెల్లం. ఈ మూడు ప్రయోగాల్లో మీరు ఏదైనా చేసి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.